హాయ్ అండి, ఇదైతే దూపుడు మాంసం అంట. మటనే కానీ ఇలా పైన తొక్కలా అయితే ఉంటుంది. మా బావ వాళ్ళ ఫ్రెండ్ అయితే మార్నింగ్ తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇక మార్నింగ్ అయితే వండలేదన్నమాట. ఆల్రెడీ అప్పటికి గుడ్లు కూర వండేసాను. ఇక నైట్ కి అయితే మటన్ కర్రీ వండి దీంతో పాటు తోప అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మటన్ ఈ విధంగా మ్యాగ్నేట్ చేయలేదు, కానీ టేస్ట్ అయితే మాత్రం ఫైనల్ గా చాలా బాగుంది. సో అందుకోసమని ఈ రోజు మ్యాగ్నేట్ ఏ విధంగా చేస్తున్నాను డీటెయిల్ గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మటన్ ని మొత్తం నీట్ గా వాష్ చేసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం పెరుగు, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేశాను. మార్నింగ్ అంతా కూడా ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచామన్నమాట మటన్ ని. ఆ కూలింగ్ కి బాగా అన్ని కూడా మ్యాగ్నేట్ అయినట్టున్నాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అన్ని కూడా ఒక్కొక్కటి యాడ్ చేశాను కదా, అన్ని యాడ్ చేసాక బాగా ఒక టూ త్రీ మినిట్స్ వరకు కూడా కలుపుతూనే ఉన్నాను. కలిపిన తర్వాత పక్కన పెట్టేసి కర్రీ వండడం అయితే స్టార్ట్ చేశాను. వండుతున్నప్పుడే స్టార్ట్ అయింది అసలైన టాస్క్. కలుపుతున్నంతసేపు ఏమీ అనిపించలేదు, కానీ ఏమైందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.